హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఔ ఇడియట్, అందుకే నిన్ను తిట్టేది, ఎందుకంత గట్టిగా గిల్లావ్? చెంప నిమురుకుంటూ అంది. చీర కట్టావు అందుకే. అందుకే అంటే? కోపం వస్తుంది మధు. ఆ వస్తే ఏం చేస్తావు? కోపం వస్తే ఏం చేస్తానో నీకు తెలీదా? కనుబొమ్మలు ఎగరేస్తూ అల్లరిగా నవ్వుతూ అనేసరికి మధు రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేయకండి అంటూ యష్ని వెనక్కి నెట్టి ఫ్రూట్స్ తీసుకుని మహేంద్ర రూమ్కి వెళ్ళింది. తీసుకోండి అంకుల్. నీకు ఎందుకమ్మా శ్రమ? పర్లేదు అంకుల్, నేను ఏం ఫ్రూట్స్ కట్ చేయడానికి కష్టపడలేదు అంటూ నవ్వుతూ మహేంద్రకి తనే ఫ్రూట్స్ తినిపించింది మధు. చాలుమ్మా, ఈ కాఫీ తాగండి అంకుల్. చల్లచల్లగా ఉన్నప్పుడు వేడివేడి కాఫీ తాగితే సూపర్ ఉంటుంది, తాగండి అంకుల్. సరేమ్మా అని మహేంద్ర కాఫీ సిప్ చేశాడు. ఎలా ఉంది అంకుల్? బాగుందమ్మా, నీ చేతిలో మ్యాజిక్ ఉందనే చెప్పాలి. కాఫీ చాలా బాగుంది. Thanks uncle. మీ నాన్నగారు ఏం చేస్తారమ్మా? నాన్న ఆఫీస్లో వర్క్ చేస్తారు అంకుల్. అమ్మ హౌస్ వైఫ్. నానమ్మ ఇంటి పెద్దగా ఉంటూ మంచి చెడు అన్నీ తనే దగ్గరుండి చూస్తుంది. ఇంకా నేను మీ కంపెనీలోనే సార్ దగ్గర పిఏగా వర్క్ చేస్తున్నాను. ఒక ముక్కలో చెప్పాలంటే సింపుల్ ఫ్యామిలీ, స్వీట్ ఫ్యామిలీ. అవునా అంటూ మధుతో కాసేపు మాట్లాడారు మహేంద్ర గారు. సరే అంకుల్, వర్షం తగ్గినట్టుంది, ఇంక నేను ఇంటికి వెళ్తాను. ఒకదానివే ఎలా వెళ్తావమ్మా? ఎలానో చీకటి పడింది, భోజనం చేసే టైం కూడా దగ్గర పడింది. భోజనం చేసి ఇంటికి వెళ్దువు అమ్మా. అయ్యో అంకుల్, ఇంటి దగ్గర అందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళాలి. ఫోన్ చేసి చెప్పు తల్లి, ఇలా మా ఇంట్లో ఉన్నానని. పైగా నువ్వు ఉంటే చిన్ను చాలా సంతోషంగా ఉంటున్నాడు. కాసేపు ఉండు మధు. మహేంద్ర మాటని కాదనలేక తలూపింది మధు. గంటైనా మహేంద్ర రూమ్ నుంచి మధు రాకపోయేసరికి యష్ హాల్లోనే అటు ఇటు తిరుగుతున్నాడు. నానా, ఆ ఏంటి? ఆకలి వేస్తుంది, భోజనం చేద్దామా? ఆ చేద్దాం చిన్ను. ఈరోజు మధు అమ్మ నీకోసం బిర్యానీ వండుతుంది, ఏమంటావ్? నవ్వుతూ అడిగింది మధు. నిజంగానా అమ్మా? నువ్వు ఇంకా కాసేపు ఉంటావా? ఎంతో ఆశగా అడిగాడు చిన్ను. ఆ నాన్న, నీకోసం ఉంటాను, సరేనా? Thanks అమ్మా అంటూ మధుని అల్లుకుపోయాడు చిన్ను. వాడు అంత ఆనందంగా ఉండేసరికి ఎందుకో మధుకి కూడా ఎక్కలేని సంతోషం వచ్చేసింది. చిన్ను కోసం చెప్పినట్టుగానే బిర్యానీ చేసి చికెన్ ఫ్రై, చేపల పులుసు, అన్ని రకాల వంటలతో డైనింగ్ హాల్ నింపేసింది మధు. చిన్ను, నాన్నెక్కడా? ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళారమ్మా. సరే అంటూ బయటికి వచ్చింది మధు. బయటి లాన్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న యష్ మధు రావటం చూసి టూ మినిట్స్ ఫోన్ మాట్లాడి కట్ చేసి, ఏంటి మధు, భోజనం చేయరా? చేస్తాను, మరి రండి. ఆ వస్తాను, నువ్వు తినిపిస్తాను అంటే వస్తాను. యష్ ఏంటి? ఇంటికి వెళ్ళాలి, నాకు లేట్ అవుతుంది, మీరు తొందరగా భోజనం చేసేయండి అని మధు గరాబంగా చూసేసరికి సరే సరే అలా చూడకు, నాకు కోపం వచ్చేస్తుంది అని యష్ అల్లరిగా అనగానే మధు సిగ్గుతో అతని మాటలు వినలేక బయటకు వచ్చింది. మహేంద్ర గారికి భోజనం పెట్టి యష్ రావటంతో అతనికి భోజనం పెట్టి చిన్నుకి తనే దగ్గరుండి భోజనం తినిపించింది మధు. ఇంకా చాలమ్మా, కడుపు నిండిపోయింది, ఇంకొంచెం తిను మా, నా బుజ్జి కదూ అంటూ చిన్నుకి గారాబం చేసి కడుపు నిండా భోజనం పెట్టి వాటర్ పట్టించింది మధు. చిన్ను, ఆ నానా భోజనం చేసావు కదా, ఇంకా రెస్ట్ తీసుకో, నేను మధు అమ్మని డ్రాప్ చేసి వస్తాను. సరే నానా. అమ్మ మళ్ళీ రేపు వస్తావా? వస్తాను నానా, ఇప్పటికే లేట్ అయింది, మరి ఇంటికి వెళ్ళకపోతే నాన్న నా కోసం కంగారు పడతారు. సరే అమ్మా. సరే నానా, జాగ్రత్త అని చిన్ను నుదుటిన ముద్దు పెట్టింది మధు. మధు, చెప్పండి సార్. భోజనం చేసే లేట్ అయింది ఇప్పటికే. వద్దు సార్, ఇప్పటికే లేట్ అయింది, ఇంటికి దగ్గర తింటాను. చంపేస్తాను, చెప్పించేయి అని యష్ కసిరేసరికి మధు కుదురుగా కూర్చొని భోజనం చేసింది. మధ్య మధ్యలో యష్ తను గొడవ పడుతూనే ఉన్నారు. కాసేపటికి మధు భోజనం చేయటంతో యష్ మధు ఇంటికి బయలుదేరారు. సార్ ఏంటి? రేపు మీటింగ్ ఉంది, వస్తారు కదా ఆఫీస్కి? ఏ ఎందుకు అలా అడిగావు? అంటే ఈరోజు మీకు ఏదో అయింది కదా, రేపు కూడా ఏమన్నా అవుతుందేమో అని. ఏంటి? సూటిగా చూశాడు యష్. చూసిన చూపుకి మధు ఫేస్ పక్కకి తిప్పుకుంది. చెప్పేదేదో సరిగా చెప్పు. రేపు ఆఫీస్లో ఉంటారా అని అడుగుతున్నాను. అంతా నీ చేతుల్లోనే ఉంది అంటూ మధు ఇంటి ముందు కారు ఆపి జాగ్రత్తగా లోపలికి వెళ్ళు. సరే సార్ అని మధు లోపలికి వెళ్ళగానే యష్ కారు పోనిచ్చాడు. మరుసటి రోజు హడావిడిగా ఆఫీస్కి వచ్చాడు యష్. అప్పటికి ఇంకా మధు రాలేదు. గుడ్ మార్నింగ్ సార్ లోపలికి వస్తూ విష్ చేశాడు Satyam. Good morning Satyam. Sir, ఈరోజు సాయంత్రం మీరు మీరు వేరే బ్రాంచ్కి వెళ్ళాలి. కార్తిక్ సార్ ఈరోజు ఆఫీస్కి రారు. సరే సత్యం. మాట్లాడుతూనే మధ్య మధ్యలో యష్ ఎల్ఈడి స్క్రీన్ని చూస్తున్నాడు. అతను ఎందుకు అలా చూస్తున్నాడో సత్యం అర్థం చేసుకుని తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. సార్ ఏంటి సత్యం? ఈ ఫైల్ మీద సైన్ చేయండి. అని ఫైల్ చెక్ చేస్తుండగా లోపలికి వచ్చింది మధు. గుడ్ మార్నింగ్ సార్ నవ్వుతూ విష్ చేసింది. ఆఫీస్ ఏమన్నా మీ బాబుదా? పర్మిషన్ అడిగి రావాలని తెలీదా? సారీ అంటూ మధు వెనక్కి వెళ్తుంటే చేసింది చాలు, ముందు మీటింగ్ సంగతి చూడు. ఈరోజు నా టైం షెడ్యూల్ ఏంటి? మీరు మీటింగ్ ఫినిష్ చేసి చేయండి సార్, అప్పుడు చెప్తాను. ఏ ఇప్పుడు చెప్పకూడదా? ఏమో మీరు అసలే మూడు మనిషి కదా, ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు. మళ్ళీ నేనట్లా ఆఫీస్ అని మాట్లాడుతూ యష్ ముఖం చూసి మధు టక్కున మాటలు ఆపేసింది. వామ్మో, ఏంటి అంతలా చంపేసేలా చూస్తున్నాడు అనుకుని భయంగా తలుచుకుంది మధు. ఇంకా ఏమన్నా ఫైల్స్ చూడాలా సత్యం? లేదు సార్, thank you అని నవ్వుతూ సత్యం బయటికి వెళ్ళగానే యష్ సీరియస్గా మధుని చూశాడు. సారీ. ఏంటే నోరు ఎక్కువ అవుతుంది నీకు, ఎవరి ముందు ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదా? అందుకే కదా సారీ చెప్పాను. పదండి మీటింగ్కి వెళ్దాం. అంటూ యష్ ఫోన్ రావడంతో మధు సైగ చేశాడు ఫోన్ మాట్లాడి వస్తానని. సరే అని మధు మీటింగ్కి సంబంధించిన ఫైల్ చూసే పనిలో పడింది. హలో, ఎవరు? బావా, నేను మహిని. మహి గొంతు వినగానే యష్ ముఖంలో రంగులు మారాయి. ఎవరు మీరు? వాయిస్లో బేస్ను పెంచి అడిగాడు. డాక్టర్ మహిని మాట్లాడుతున్నాను. చిన్ను మీ అబ్బాయే కదా, యాక్సిడెంట్ అయింది, మీరు హాస్పిటల్కి వస్తే బాగుంటుంది అని మహి ఫోన్ కట్ చేయగానే యష్ చేతిలో ఉన్న ఫోన్ వదిలేశాడు. సార్ ఏమైంది? చిన్నుకి యాక్సిడెంట్ అయిందంట మధు అని యష్ అనగానే మధు కంట్లో కన్నీటి ప్రవాహం మొదలైంది. చిన్నుకి యాక్సిడెంట్ అయిందా అని ఏడుస్తూ యష్ చేతిని పట్టుకుని బయటికి లాక్కొచ్చింది మధు.